అయ్యా అందరికీ నమస్కారం. రుచి నేను అయితే మళ్ళీ బెంగళూరుకి వచ్చేసాము. ఈసారి వచ్చిన పని ఏంటంటే, 2 నెలల ముందు నేను స్టాండప్ కామెడీ షోకి బుక్ చేసుకున్నా. మ్యాక్స్ అమీని అని ఒక ఆయన ఉంటాడు, సూపర్గా చేస్తాడు స్టాండప్ కామెడీ. ఆ షోకి వెళ్ళడానికి అయితే వచ్చామన్నమాట. అంటే రుచికి ఇంట్రెస్ట్ లేదు, కానీ నాకు తోడు వచ్చింది ఊరికే అట్లా. మీకు టికెట్ చూపిస్తాను ఆగండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట physical ticket. Book my show వాడు ఇంటికి పంపించాడనమాట. నువ్వు ఫోన్లో చూపిస్తాను, ఈమెయిల్లో చూపిస్తానంటే లోపలికి అడుగు కూడా పెట్టనీడు. ఇది ఎత్తుకెళ్తేనే ఎలో అనమాట లోపలికి. ఇంతకీ మన వ్యూ ఎట్లుంది హోటల్ రూమ్ నుంచి? ఈ మధ్య ఎప్పుడు వచ్చినా ఇక్కడే తీసుకుంటా ఉన్నాం హోటల్. ప్లెజెంట్గా డెకత్లాన్ వ్యూ ఉంది, పక్కన మెట్రో ఉంది. బోరు కొడితే సాయంత్రం అట్లా ఫీనిక్స్ మాల్కి వెళ్ళొచ్చు. ఆ రుచి వీడియోలో పడాలంట, స్టిల్ ఇస్తుంది. ఏందది?
డైరీ మిల్క్.
ఏ మెట్రో కూడా టైంకి వచ్చింది పో. చూసారు కదా వ్యూ చాలా బాగుంటుంది హోటల్ నుండి. జర్నీ చేసి ఫుల్ అలసిపోయాము, కడుపులో పిల్లులు కూడా పరిగిస్తూ ఉన్నాయి. పండి హోటల్కి వెళ్దాం. మా హోటల్ దగ్గర లిఫ్ట్ ఎక్కుదామని వస్తే ఇక్కడ చూడండి అసలు ఎవరన్నా చిన్నపిల్లకాయలు కానీ ఉంటే చాలా రిస్క్ కదా. మా వస్తున్నామమ్మా, గ్రౌండ్ ఫ్లోర్కి పండి మేడం.
నేనేమో లిఫ్ట్ ఆపరేటర్.
ఏ పోకిరి సీన్ రీక్రియేట్ చేద్దామా?
బ్రహ్మానందం ఎవరా లిఫ్ట్ ఆపేదానికి?
నువ్వు ఇలియానా, నేను మహేష్ బాబు.
ఫ్యాన్స్ కొడతారు.
మేము బెంగళూరుకి వచ్చిన కొత్తలో అయితే ఈ పక్కన మెట్రో లేదు. ఈ వైట్ ఫీల్డ్ సైడు, ఈ బ్రూక్ ఫీల్డ్ సైడు మెట్రో లేవు, ఏం లేవు. ఏదో 20 ఏళ్ళు ముందు వచ్చామనుకోబాకండి, ఒక 6-7 ఇయర్స్ బ్యాకే అనమాట. మా గ్యాంగ్ అంతా ఇక్కడ జాబులు చేసేవాళ్ళం సాఫ్ట్వేర్. ఇప్పుడు చూస్తుంటే అంతా కొత్తగా ఉంది. జంజీ పిల్లకాయలందరూ తిరుగుతూ ఉన్నారు రోడ్లలో. యాక్చువల్గా ఈ ఏరియాలో ఉన్న రెస్టారెంట్స్ అన్నీ మేము ట్రై చేసేసాము ఆల్రెడీ. ఇంకా కొత్తగా ఎక్కడ తినాలో అర్థం కాక ఫినిక్స్ మాల్కి అయితే వచ్చాము. లోపల ఏమన్నా వెరైటీగా ఉంటాయేమోనని. డెకరేషన్ అయితే భలే చేశారు. అకేషన్ రావడం లేటు, వీళ్ళు ఎప్పుడెప్పుడు డెకరేషన్ చేద్దామా, బయట ఏదన్నా థీమ్ పెడదామని వెయిట్ చేస్తుంటారు. తిరిగే ఓపిక అయితే అస్సలు లేదు. ముందు నేరుగా టాప్ ఫ్లోర్ ఫుడ్ కోర్ట్కి వెళ్ళిపోయి ఫుల్గా వేసి ఆ తర్వాత కావాలంటే తిరగదాం. ఏయ్ చూడు రుచి, బర్గర్ కింగ్ కోసం వెతుకుతున్నాం. ప్రతిసారి ఇదే ప్రాబ్లం ఇక్కడ. అది ఏడో ఒక మూల ఉంటుంది. ఇప్పుడు ఒక కిలోమీటర్ నడుచుంటాం మాల్ లోపల, ఇంకా కనిపించలే. అక్క ఎవరు నాయన ఫైనల్గా కనిపించింది స్వామి.
రుచి చూడు. రుచి, నువ్వు ఈరోజు బర్గర్ కింగ్కి వచ్చావు కదా, రేపటి నుంచి దీని పేరు మార్చాలి, బర్గర్ క్వీన్ అని పెట్టాలని చెప్పి అయితే రుచి కొన్ని బిస్కెట్లు వేయడం జరిగింది. ఇంకా లంచ్ చేసేసి మాల్లోనే స్నిచ్ ఉంటే ఒక సొక్కా కొనుక్కుందామని అయితే వెళ్ళాము. ఏ రుచి, ఎంతైనా మనం కొంచెం పాష్ లంచ్ చేయడానికి నేరుగా మాల్కే వచ్చేస్తాం. సాయంత్రం బయటికి పోవాలంటే బట్టలు కొంటాం. అంబానీ కూడా మనలా బతకలేడేమో కదా. నువ్వు తుమ్ము తుమ్ము, కూల్ డ్రింకులు తాగేది తుమ్మేది. బా సడన్గా దాహం వేస్తుంది రుచి.
మాడు పగులుతుంది బాగా.
నా ఫేవరెట్ టీ స్పాట్ ఇది, గరుడ చార్పాల్య మెట్రో స్టేషన్ దగ్గర ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తా. ఎవరన్నా తలుపు కొడితే తీబాక్, హోటల్ డ్రెస్ వేసుకొని ఉంటేనే తీ. ఆడ భూతద్దం ఉంటుంది డోర్కి, దాంట్లో నుంచి చూడు. వాడు కానీ రిసెప్షన్ డ్రెస్ వేసుకొని ఉంటే ఓపెన్ చేయి, లేదంటే ఓపెన్ చేయకుండా రిసెప్షన్కి ఫోన్ చేసి భయ్యా ఎవరో తలుపు కొడుతున్నారు పైకి రండి అని పిలు.
ఓకే.
7:30 8కి వచ్చేస్తా, తినేసి పండుకో, బాయ్.
ఇది వచ్చి గరుడ చార్పాల్య మెట్రో స్టేషన్, మా హోటల్ పక్కనే ఉంటది. ఇక్కడ ఎక్కానంటే నేరుగా జేపీ నగర్ అవతల ఒక స్టాప్ వస్తుంది. నేను వెళ్ళబోయే కామెడీ షో పక్కనే దిగొచ్చు అనమాట.
ఒక 4-5 ఏళ్ళ నుంచి ఊర్లలో ట్రాఫిక్ లేకుండా ప్రశాంతంగా బతికి ఇట్లా బెంగళూరుకు అప్పుడప్పుడు వచ్చినప్పుడు ఈ ట్రాఫిక్ని, ఈ గోలను చూస్తే ఆ ఫీలింగ్ చెప్పలేమురా నాయన. సో ఇది వచ్చి Prestige Centre for Performing Arts. చెప్పాను కదా స్టాండప్ కామెడీకి వెళ్తున్నానని. ఆడిటోరియం ఉన్నదైతే ఆ బిల్డింగ్లోనే. షో స్టార్ట్ అవడానికి ఇంకా 20 నిమిషాలు ఉంది. సో ఈలో బయటకు వచ్చి ఒక కప్పు స్వీట్ కార్ను, ఒక ఫుల్ పైనాపిల్ అయితే వేసేసాను. నాకు తెలిసి ఈ ఆడిటోరియం కెపాసిటీ అయితే 1000 సీట్ల పైనే, కానీ మొత్తం సోల్డ్ అవుట్. ఇంకా చూసుకోండి ఆయన డిమాండ్ ఎంత ఉందో ఇక్కడ. ఇలాంటి షోస్కి వీడియో రికార్డింగ్స్ అవన్నీ ఒప్పుకోరు మామూలుగా, మనం కొంచెం సీక్రెట్గా తీసామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తే స్టేజ్కి దగ్గరున్న రోస్ అయితే 9,000 10,000 ఉంటుంది టికెట్. నేను తీసుకున్నది అయితే 5,500.
RCB RCB.
ఇతనే Max Amini, one of the top standup comedians అనమాట ప్రెసెంట్. ఇంకా షో అయిపించుకొని రూమ్కి అయితే గబగబా పరిగెత్తాను. రుచి ఒక్కటే ఉంది మళ్ళీ అలుగుద్దని చెప్పి. డే 2 ఉదయాన్నే టైం 7 అవుతుంది. రుచి ఏమో నిద్రపోతుంది, నేనేమో లేచి ఊరికే అట్లా బయట వాకింగ్కి వచ్చా. ఇదన్నమాట మా హోటల్. ఈ మధ్య ఎప్పుడు బెంగళూరు వచ్చినా ఇక్కడే స్టే చేస్తున్నాము. అంటే ఇది రుచి ఆఫీస్కి కొంచెం దగ్గర ఉంటుంది, అది మెయిన్ రీజన్ ఇక్కడ ఉండడానికి. ఇంకా ఇక్కడ నుంచి ఒక 300 మీటర్స్ అట్లా ముందుకెళ్ళామంటే ఫినిక్స్ మాల్ వస్తుంది. సో టైం పాస్ ఈవినింగ్ పూట అట్లా. ఇక్కడ ఒక దగ్గర టీ భలే ఉంటుంది మా హోటల్ పక్కనే మెట్రో స్టేషన్ దగ్గరలో. చూపిస్తారండి ఆ ప్రాసెస్ ఎట్లుంటుందో. ఇదన్నమాట.
నా టీనా.
Strong, no sugar coffee.
Tea ఇచ్చే ముందు గ్లాసులను అయితే బాగా వేడి నీళ్ళతో అయితే కడుగుతాడు. తర్వాత పాలుని తీసుకొని కొన్ని సర్కస్ ఫీట్లు అయితే చేస్తాడు. ఇంకా సర్కస్ అంతా అయిపోయాక డికాషన్ పోసిన టీ కప్పుల్లో అయితే పాలు పోస్తాడు. అది కూడా సింపుల్గా పోయాడు, భలే వెరైటీగా పోస్తాడు. గ్లాస్ కప్పుల్లో తాగే ఫీలు ప్లాస్టిక్ కప్పుల్లో తాగితే రాదు నాకైతే.
ఆడికి పోయి మా హోటల్ కాడ కూర్చొని తాగుదాం. ఆడైతే మెట్లు ఉంటాయి, ప్రశాంతంగా కూర్చొని తాగొచ్చు. అమ్మయ్యా.
3 cheers, round of applause.
ఇది మన హోటల్ రిసెప్షను. మందే అంత. ఏడెందుకు కూర్చున్నానంటే ఇప్పుడు పైన రూమ్కి వెళ్ళి సౌండ్లు చేస్తే రుచి నిద్ర లేస్తుంది. రుచి ఏమో నైట్ షిఫ్ట్, మందేమో మార్నింగ్ షిఫ్ట్. సరే ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఇట్లా వచ్చి కూర్చొని ఫోన్ చూసుకుంటున్నా ఊరికే. బయటికి వెళ్ళి తిరుగుదామంటే చలిగా ఉంది బయట. అంటే ఇంక ఇట్లాంటి కష్టాలు ఉంటాయి పెళ్ళి చేసుకుంటే. అందుకే కొంచెం చూసుకొని అన్నీ చూసుకొని చేసుకోండి పిల్లకాయలు.
నా లాగిన్ టైం అయింది, ఇంక అందుకని రూమ్కి అయితే వచ్చేసా. రుచి మేడం నిద్రపోతుంది. సైలెంట్గా బాల్కనీలోకి వెళ్ళిపోదాం.
ఇంక సేఫ్, ఇంకేం కాదు, అరుచుకున్నా కూడా లోపలికి ఏమి వినిపించదు. ఇంకోటి, నా వెనకాల మెట్రో హోల్సేల్ అని కనిపిస్తుంది కదా, నిన్న నైట్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చూస్తుంటే ఒక అబ్బాయి మెసేజ్ చేస్తున్నాడు, అన్న నేను ఇక్కడే వర్క్ చేస్తాను, ఒకసారి బాల్కనీలోకి రండి అన్న అని. ఇంక రేపు లంచ్ టైంలో అయితే వెళ్ళి కలిసేసి వస్తాను ఆ అబ్బాయిని. సరే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దామా? మీరు కలవమంటే కలుస్తా, లేకపోతే లేదు. బాయ్.